Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. So ఈరోజు మా మరిది పెళ్ళి సిరీస్లో లాస్ట్ ఘట్టం అయితే వచ్చేసిందనమాట. సో అదేంటంటే తాలికట్టు శుభవేళ. సో ఇప్పుడు అదే ఇక్కడ జరుగుతుందనమాట. సో పూజారి కూర్చోబెట్టి వాళ్ళకి మంత్రాలు గింత్రాలు అన్నీ చెప్పిచ్చేస్తున్నారు. సో ఎర్లీ మార్నింగ్ మ్యారేజెస్ ఉంటే ఇదే ప్రాబ్లము, ఫుల్గా నిద్ర వస్తుంటుంది, డ్రౌజీగా ఉంటుంది, స్లీపీ స్లీపీగా ఉంటుంది. ఆ టైంలో వీళ్ళు పెళ్ళి అని చెప్పి తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడితే తూగుతా అసలు ఎలా పెళ్ళి చూడాలా నిద్రపోవాలా అర్థం కాకుండా ఉంటుందన్నమాట. సో అందుకే నెక్స్ట్ మా ఇంట్లో వరుసగా పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఇంకా వాళ్ళన్నా అట్లీస్ట్ ఒక సెవెన్కో ఎయిట్కో అన్నా ముహూర్తాలు పెట్టుకుంటే బాగుండని ఆశిస్తున్నాను. సో ఈ వీడియో కనుక మీరు చూస్తే ప్లీజ్ కోరికని అంగీకరించండి. సో ఇంకా పూజారి వచ్చేసి తాళిబొట్టుని ఇంకా అందరికీ ఇచ్చి తాకిచ్చి దండం పెట్టుకొని అక్షతలు తీసుకోమని చెప్తారు కదా, సో అలా జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా అందరూ తాకి దండం పెట్టుకొని అక్షంతలు తీసుకొని అందరూ రెడీగా ఉండాలన్నమాట. సో ఇంకా కాసేపట్లో లైసెన్స్డ్ పబ్లిక్గా లైసెన్స్ కట్టేసి ఇంకా ఓన్ చేసేసుకుంటున్నాడు అనమాట ప్రాపర్టీని మా రూపేష్. సో కాబట్టి eagerly waiting to see. And మేము చెప్తున్నాం రూపేష్ ఒక్కసారి ఆలోచించి ఒక్కసారి ఆలోచించని, నో I'm Shinde, నాకు ఎవ్రీథింగ్ I know అని చెప్పేసి ఇంకా ఓన్ చేసుకున్నాను అనమాట. చూద్దాం. సో ఫైనలీ ఇక్కడ జీలకర్ర బెల్లం అయితే పెట్టేశారనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా తాళి కడతారనమాట. సో జాను అయితే ఏడుస్తుందన్నమాట. మేము అడిగాము ఏమన్నా అన్నాడా రూపేష్, ఏమన్నా అన్నాడా అంటే లేదక్కో లేదక్క అని చెప్పేసి చెప్పింది. సో అప్పగింతల టైంలో అండ్ పెళ్ళి టైంలో ఖచ్చితంగా అమ్మాయిలకి ఏడుపు వస్తుంది కదా. సో పుట్టింటిని వదిలేసి గారాబంగా అల్లారు ముద్దుగా పెరిగి ఇక్కడ అత్తగారి ఇంట్లోకి వస్తూ ఉంటే అందరినీ వదిలి రావాలి అనే బాధ భయం అన్నీ మిక్స్ అయ్యి ఒక ఆనంద బాష్పాలని చెప్పలేము, దుఃఖంతో వచ్చినవన్నీ చెప్పలేము. మా జానుకైతే ఆనంద బాష్పాలు వచ్చాయంట. సో ఫైనలీ జీలకర్ర బెల్లం పెట్టేశారు. సో ఇంకా మేము వన్ వీక్ ముందే మేము అక్షంతలు అన్నీ కలర్ కలర్ అక్షంతలు, ఇంకా బీడ్స్, ఇంకా రకరకాల తలంబ్రాలు, ఒక ఫైవ్ సిక్స్ టైప్స్ ఆఫ్ తలంబ్రాలు అయితే మేము రెడీ చేసాము. బియ్యము, తర్వాత ఈ బీడ్స్, తర్వాత ముత్యాలు, తర్వాత కలర్ కలర్ బెలూన్స్, ఇంకా రకరకాలుగా రెడీ చేసామన్నమాట.
సో ఇప్పుడైతే అందరికీ చూపిస్తున్నాడు మా రూపేష్. సో నేను ఓన్ చేసుకోబోతున్నాను ప్రాపర్టీని, లైసెన్స్ అయితే వేసేస్తున్నాను అని చెప్పి అందరికీ చూపించి మూడు మూడు ముళ్ళు వేసేసారనమాట. సో ఈ మూడు మూ ఈ మూడు ముళ్ళతో ఏకమైన వీళ్ళ దాంపత్య జీవితం నిండు నూరేళ్ళు సంతోషాలతో అండ్ ఆయురారోగ్యాలతో అష్టై ఐశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని ఆ దేవుని మనసారా ప్రార్థిద్దాం మనం కూడా. And God bless you both and congratulations to you. So ఇంకా ఫైనలీ తాళి కట్టడం అయితే అయిపోయిందనమాట. ఇంకా అందరూ వచ్చి ఆశీర్వదించి అక్షంతలేసి అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా తలంబ్రాలు అన్నట్టు తలంబ్రాలు మేము అన్నీ ప్యాక్ చేసి పెట్టేసాము. వన్ వీక్ ముందు నుంచి అన్నీ ప్యాకింగ్ అవుతూ ఉండినాయి. సో కలర్ కలర్ రైసెస్, ఇంకా కలర్ కలర్ బీడ్స్, ఇంకా థర్మోకోలన్స్, ఫ్లవర్ పెటల్స్, ఇంకా రకరకాలుగా ప్లాన్ చేసామన్నమాట. సో ఇంకా తాళి కట్టేసిన తర్వాత తాళికి పసుపు కుంకుమ అండ్ జానుకి నుదుటనం బొట్టు పెడుతున్నాను అనమాట. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా పూజ పునస్కారాలు, ఇంకా తంతులు ఏవో ఉంటాయి కదా, అవన్నీ పూజ చేస్తున్నాడు. ఇంకా ఫోటోగ్రాఫర్స్ ఫోటోకి స్టిల్స్ ఇవ్వమని చెప్తున్నారు. మాకైతే ఫుల్ నిద్ర వస్తుంది. ఎర్లీ అవర్స్లో మ్యారేజెస్ పెట్టుకోకండి, కొంచెం లేట్గా పెట్టుకోండి. సో ఇంకా ఈ విధంగా అయితే పెళ్ళి కార్యక్రమాలు జరిగిపోయాయి. ఇంకా వరుసగా మా ఇంట్లో క్యూ అయితే ఉందన్నమాట, పెళ్ళికి మేము రెడీ అంటే మేము రెడీ అని. సో చాలామంది పెళ్ళి పెళ్ళికి వచ్చిన వాళ్ళంతా ఉన్నారనమాట. సో ఈ విధంగా రూపేష్ గారి పెళ్ళి అయితే అయిపోయింది. ఇంకా అప్పగింతలు, ఇంకా అమ్మాయికి ఒడిబియ్యాలు కట్టడాలు, ఇంకా చాలా కార్యక్రమాలు అయితే పెండింగ్ ఉన్నాయి. సో అవి కూడా ఈరోజు చూసేద్దాం. And mo most of the videos miss అయ్యాయి. సో నేను కొంచెం లేజీగా నిద్రపోయాను అండ్ చాలా చాలా వీడియోస్ అయితే మిస్ చేశాను అనమాట. చాలా జరిగాయి మిడిల్లో. సో అవన్నీ మిస్ చేసేసాము. యాక్చువల్లీ ఫుల్ టైర్డ్, దానికి తోడు ఈ ఎండల్లో తిరిగి తిరిగి బాగా నీరసం వచ్చేసి ఇంకా వల్లగాక అందరూ టైర్డ్గా పడుకునేసారనమాట. సరే ఇంకా ముహూర్తం టైంలో ఇంకా అతి కష్టం మీద లేసి వచ్చామన్నమాట. సో ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా బాగా అలసిపోయారు. ఇంకా తిరిగి మెయిన్లీ నైట్ డాన్స్ అయితే నాన్ స్టాప్గా త్రీ అవర్స్ కంటిన్యూగా చేసామన్నమాట. సో దానికోసం కూడా టైర్డ్ అయి ఉండొచ్చు. ఇంకా ఎన్ని ఎన్ని అంటే అమ్మగారింటి తాళి ఒకటి, అత్తగారింటి తాళి ఒకటి ఇలా కడుతూ ఉంటారు కదా, సో అలా కడుతూ ఉండినాడు అనమాట.
ఇంకా అంతా అయిపోయింది. ఇంకా తలంబ్రాలకి అయితే వచ్చేసారనమాట. సో ఇంకా ఫోటోగ్రాఫర్స్ చెప్పినట్టు చేస్తూ ఉండాలి. సో ఇంకా ఫస్ట్ వాళ్ళకి ఫోటో ప్రిఫరెన్సెస్, then ఇంకా వాళ్ళ ఆటలు అన్నట్టు. ఇది వచ్చేసిన ఫస్ట్ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తలంబ్రాలు వేసుకుంటారు కదా, వాళ్ళ తల మీద నుంచి జారిన అక్షంతలు పెళ్లి కాని వాళ్ళు తీసుకుంటే వాళ్ళకి తొందరగా మ్యారేజ్ అవుతుందంట. సో నా పక్కన నేను ఇక్కడ మా మరిది పక్కన కూర్చోన్నాను. నా పక్కన ఉన్న వాళ్ళంతా వచ్చి నా దగ్గర అక్షతలు తీసుకో అక్షతలు తీసుకో అంటే ఎందుకు తీసుకోమంటున్నారు అర్థం కాలే. తర్వాత అవి తీసుకొని పెళ్ళి కాని వాళ్ళ తలపైన అక్షంతలు చల్లుతారంట. సో అప్పుడు వాళ్ళకి కూడా తొందరగా మ్యారేజ్ అవుతుంది అని చెప్పేసి చెప్పారు. సో నాకు పర్టికులర్గా ఐడియా లేదనమాట, ఇప్పుడే నేను ఫస్ట్ టైం వింటున్నాను ఇలా. ఇంకా ఫోటోగ్రాఫర్స్ కోసం ఫోజెస్ అన్నమాట, బీడ్స్ అవి చల్లుకుంటున్నారు, చమ్కీస్ అని ఇంకా రకరకాల ఐటమ్స్ అయితే అన్నీ రెడీ చేసి పెట్టాము. ఇవన్నీ చాలా చాలా మిస్ అయ్యా నేను. ఇంకా ఫ్లవర్ పెటల్స్ అని ఇంకా రకరకాలుగా అన్నీ చేసేసుకున్నారు. సో ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత ఒడిబియ్యాలకు రెడీ చేసుకున్నాము. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో నా ఒడిబియ్యం అయితే చూసారు కదా. సో ఇప్పుడు పెళ్లి కూతురుకు వచ్చేసి పెద్ద ఒడిబియ్యం అనేది పెడతారనమాట. Like five six kgs of rice కడతారు, five six kgs ten kgs తెలియదు ఎగ్జాక్ట్గా. సో ఇదేంటంటే ఒక తెల్ల పంచ మీద పసుపు రాసేసి ఇంటూ మార్క్ వేసి అందులో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు హ్యాండ్స్ని పాలలో ముంచి ఆ పంచ పైన పెడతారనమాట. ఆ పంచ పైన పెట్టిన తర్వాత వీళ్ళు ఏదైతే ఫింగర్ ప్రింట్స్ ఉంటాయో ఆ ఫింగర్ ప్రింట్స్ పైన ఈ ముత్తైదులు ఎవరైతే ఉంటారో వీళ్ళంతా ఆ ఫింగర్ ప్రింట్స్ని రాస్తారనమాట. I mean పసుపుతో డార్కెన్ చేసి అవి అలా ఉంచుతారనమాట. ఇదిగోండి ఇక్కడ చేస్తున్నారు కదా. ఇలా చేసిన తర్వాత సేమ్ యాజ్ ఒడిబియ్యం కట్టేటప్పుడు ఏ ఏ సామాగ్రి అయితే ఉంచుతారో అవన్నీ ఉంచి ఇంకా అమ్మాయికి ఒడిబియ్యం కడతారన్నట్టు. ఇంకా అది అమ్మగారింటి అమ్మగారింటికి నుంచి అత్తగారింటికి తీసుకెళ్తారు. సో అలాగే ఇక్కడ జరుగుతుందన్నమాట. సో ఇంకా పెళ్ళైపోయిన తర్వాత ఫస్ట్ అత్తగారింట్లో అడుగు పెట్టాలి కదా. సో అడుగు పెట్టేటప్పుడు ఒడి బియ్యం కట్టుకొని ఒడి నింపుకొని వస్తారనమాట. ఇంకా అత్తగారింటికి వచ్చిన తర్వాత రైస్ని కాలుతో తన్ని ఇంకా లోపలికి ఎంటర్ అవుతారు. సో ఇవాల్టి వీడియో అయితే ఇదే అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో.